Hi everyone. ఈరోజు నేను డయాబెటీస్ గురించిన కొన్ని విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అంటే చాలాసార్లు చెప్పే ఉన్నాను. ప్లస్ ఈరోజు ఎందుకు ఇంకా కొంచెం సీరియస్గా చెప్పాలనుకుంటున్నానంటే, చాలామంది నన్ను ఎక్కువగా డయాబెటీస్ గురించి క్వశ్చన్స్ అడుగుతున్నారు. డయాబెటీస్ అసలు తగ్గదు, ఏదో చెప్తున్నారు కానీ నిజం కాదని కొంతమంది ఇంకా మిత్తులోనే ఉన్నారు. ఎంతమంది వీడియోలు చేస్తున్నారో నేను ఈ మధ్య యూట్యూబ్లో కూడా చూస్తున్నాను. నాతో నేను అబ్జర్వ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా ఇట్లాంటివి పెడుతున్నప్పుడు వెంటనే నేను వింటూ ఉన్నాను. అంటే ఎందుకంటే హెల్త్ అనే ఒక దీనిలో ఉన్నాను కాబట్టి హెల్త్ సంబంధించిన ఏ వీడియోలు వచ్చినా కూడా నేను చూస్తూ ఉన్నాను. నాకు బాగా అర్థమైంది ఏంటంటే, ఒక జస్ట్ ఈరోజే ఒకటి కూడా విన్నాను. 3 డేస్లో షుగర్ని కంప్లీట్, అంటే ఎన్నో 10-15 సంవత్సరాలు ఉన్న షుగర్ అంతా ఒక 3 డేస్లో తగ్గించేశారు ఇట్లా చెప్తున్నారు. సో వాళ్ళు తిన్న డైట్ ఏది అంటే సమ్ ఫ్రూట్స్ తిన్నారు, లేకపోతే ఇంకేదో తిన్నారు, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. డైట్లో తిన్నారు, మితాహారం తిన్నారు, ఎన్వి తినలేదు, ఇట్లా అంటే చెప్తున్నారు. సరే, నేను ఎవరిని పుట్ డౌన్ చేయను, ఎవరిది వాళ్ళది. సో ఇది ఇలాగే చేయాలి, అలా చేయాలి అని చెప్పడానికి నాకైతే ఏ రైట్స్ లేవు. కాబట్టి నేను అలా ఏం చెప్పట్లేదు. నా యొక్క కోణంలో, అంటే నాకు నేను నేర్చుకున్న కోణంలో నేను కొన్ని విషయాలు ఈరోజు చెప్తే కొంచెం కాదు కొంచెమైనా కొంతమందికి నేనేమైనా మేలు చేయగలుగుతానేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే రకరకాల అంటే యూట్యూబ్లో వచ్చిన రకరకాల ఈ యొక్క వీడియోలన్నీ కూడా అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. బట్ ఒకటి నేను ఈరోజు క్లారిటీ ఇవ్వాలనుకుంది ఏంటంటే, నేను అంటే not only diabetes, నేను చెప్తూనే వస్తున్నాను ఏంటంటే, ఒక బాడీ వెయిట్ తగ్గాలన్నా, లేకపోతే మీకు బాడీలో అసలు జ్వరాలు లేకపోతే చిన్న చిన్న జబ్బులు కూడా రాకుండా ఉండాలన్నా, ఏం చేయాలన్నా కూడా మొట్టమొదటి మీరు చేయాల్సిన పని ఏదైనా ఉందంటే అది ఏంటంటే, మీరు మొదట డైట్ దగ్గరే. మీరు గమనించండి, చాలామందికి జ్వరాలు వస్తున్నాయి ఈ మధ్య. సో అందరికీ జ్వరాలు వస్తున్నాయి, కానీ కొంతమందికి జ్వరమే దగ్గరికి రావట్లేదు. కారణం ఏంటి? రీజన్ ఏమని చెప్తారు అంటే, మీరు అనొచ్చు కదండి, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంది. ఇమ్యూనిటీ పవర్ ఎందుకు ఎక్కువగా ఉంది అంటే, ఆ ఇమ్యూనిటీకి ఏం తీసుకున్నారు వాళ్ళు అంటే, ఇమ్యూనిటీకి కావాల్సిన ఆ యొక్క పవర్ వాళ్ళ దగ్గర ఉందంటే, ఆ సప్లిమెంట్స్ వాళ్ళ బాడీలో, లేక ఆ యొక్క ఫుడ్ వాళ్ళ బాడీలో ఉంది కాబట్టి వాళ్ళ ఇమ్యూనిటీకి వాళ్ళు బిల్డప్ చేసుకోగలుగుతున్నారు. సో ఇమ్యూనిటీకి ఏం తీసుకోవాలి అంటే, మీరు obviously C vitamin, D vitamin, A vitamin ఏదో చెప్తారు మీరు. సో అంటే ఇవన్నీ కూడా మనకి బాడీకి అవసరమని తెలుసు. సరే, ఇక్కడ ఒకటి పెడదాం. రెండో విషయం చెప్తాను. ఇప్పుడు డయాబెటీస్కి వచ్చిన తర్వాత ఏం చెప్తారు అంటే, డాక్టర్స్ వచ్చిన తర్వాత ఏం చెప్తారు, ఏం తినకూడదు అంటారంటే ఫ్రూట్స్ తినకూడదు, ఇట్లా సమ్ రైస్ తినకూడదు, ఇట్లా ఏవో చెప్తారు. మరి ఇదే అంటే ఎందుకు ముందే ఎందుకు చెప్పరు?
సో డయాబెటీస్ వచ్చిన తర్వాత తీసుకోకూడదు అంటే అర్థం ఏంటి? అవి తీసుకోవడం వల్లనే వస్తుందనే కదా అర్థం. సో ఆ విషయం డాక్టర్స్ కూడా తెలుసు కదా, అందుకే కదా డాక్టర్స్ ప్రత్యేక ఒక డైట్ చెప్తారు. సో డయాబెటీస్ డాక్టర్స్ కంపల్సరీగా డైట్ చార్ట్ అనేది చెప్తారు. అంటే వన్స్ జబ్బు వచ్చిన తర్వాత డైట్ మార్చుకోవడం మంచిదా? సో అసలు రాకముందే మనం ఆ యొక్క డైట్ని మనం ఫాలో అవటం మంచిదా? That is only ఈరోజు నేను కొంత క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో డైట్ ఎంతగా హెల్ప్ చేస్తుంది అంటే, నేను రీసెంట్గా తగ్గాను, మీ అందరికీ తెలుసు. నేనేం చేశానంటే మొన్న రీసెంట్గా నేను బ్లడ్ టెస్ట్లు మళ్ళీ ఒకసారి అంటే నాకు ఎవ్రీ 6 మంత్స్కి అట్లా ఒకసారి చేయించుకోవాలి, ఎందుకంటే అందరికీ చెప్తున్నా నేను. సో నాలో ఏమో నేను చాలా సన్నమైపోయాను, ఇలాగైపోయి అలా అయిపోయాను అందరూ అంటున్నారు కదా, ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉన్నాయేమో చూసుకుందాం. సో అంటే లాస్ట్ టైం చూసిన దానికంటే ఇంకా చాలా బెటర్గా నాకు కనిపించింది. అంటే నేను గత కొన్ని నెలలు అనొచ్చు, నెలలుగా నేను చెప్పాలంటే చాలా ట్వైసే, ఇంకా మూడోసారి తినాల్సిన అవసరం రావటం లేదు. ఓన్లీ 2 టైమ్స్ నేను డైట్ తీసుకోవడం ద్వారా సో నా యొక్క ఆరోగ్యాన్ని నేను చాలా చక్కగా కాపాడుకుంటున్నాను. ఈ మధ్యకాలం రైస్ కూడా నేను తినేస్తున్నాను, అంటే అప్పుడప్పుడు తినాల్సి వస్తుంది. అంతకుముందు అంటే రైస్ తినకూడదని కూడా అదే అన్నాను, మీరు ఆ ట్వైస్ తీసుకోవడం అనేది ఒక బాడీలో మీరు అందరూ చేయాల్సిన పని. సో దీని గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అంటే డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి అసలు డయాబెటీస్ అనేది జబ్బే కాదు అనేది మొట్టమొదటి మీరు అందరూ నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే లైఫ్ స్టైల్ డిసీజ్ అని పేరు పెట్టాము దానికి, అవునండి. అంటే మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, అంటే ఎక్సర్సైజ్ చేయాలి ఇలా చెప్తారు కదండి. కానీ కొంతమంది ఈ డైట్ ఇలా డైట్ తినాలను, కొంతమంది ఆ డైట్ తినాలి, అంటే డైట్ మార్చుకోవాలి అనేది అందరికీ అర్థమైంది. తర్వాత మూడో విషయం ఏంటి అంటే న్యూట్రిషన్ తీసుకోవాలి కదండి. న్యూట్రిషన్ కూడా లేకపోతే కూడా తర్వాత వర్రీస్ ఉంటే కూడా డయాబెటీస్ వస్తుందని చెప్పాను. సో ఈ నాలుగిటిని కలిపి నేను ఆప్టిమల్ హెల్త్ అనే ఒక టాపిక్ నేను ఆల్రెడీ చెప్పి ఉన్నాను. సో ఆప్టిమల్ హెల్త్లో ఈ 4 పిల్లర్స్ కానీ కంపల్సరీగా మీరు జాగ్రత్తగా ఉండాలని ఆల్రెడీ నేను చెప్పాను కూడా, నేను దాని గురించి రిపీట్ చేయట్లేదు. సో కావాలంటే మళ్ళీ ఒకసారి చూడండి. సరే, ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటి అంటే ఈ 4 అందరూ చెప్పేది ఈ నాలుగిటిని మనం కరెక్ట్గా మెటబల్ అంటే సిస్టమైజ్ చేసుకోగలిగితే మనం చేస్తే ఆటోమేటిక్గా మనం ఏంటంటే బయటికి రాగలుగుతాం. సరే, డైట్ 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 ఏంటి డైట్ అంటే చాలామంది నేను అంటే ఈ జస్ట్ ఈ కొన్ని రోజుల ప్రయాణంలో నాతో మాట్లాడుతున్న వాళ్ళని చెప్తా అంటే నేను అసలు పొద్దున అన్నమే తినండి, నేను అసలు పొద్దున్న లేచి టిఫినే చేయనండి, సో నేను పొద్దున్న ఇట్లా చేయను అట్లా చేయని చెప్తున్నాను. సో Morning Nutrition అనేది ఎంత ఇంపార్టెంటో ఈరోజు కూడా నేను మీకు చెప్పాలనుకున్నాను. అంటే సైమల్టేనియస్గా చెప్తున్నాను. అంటే షుగర్కి, డయాబెటీస్ లేకపోతే ఏదైనా జబ్బులు రావడానికి life style diseases either sugar, BP, thyroid అన్నిటి కలిపి చెప్తున్నాను. బట్ షుగర్ మీద ఎందుకు ఫోకస్ చేస్తానంటే షుగర్ is the అంటే డయాబెటీస్ is the అంటే దాని ఏమంటారంటే అన్ని జబ్బులకి ఒక విధంగా డోర్ తెరిచినట్లు అనమాట. అంటే ఒకేసారి డయాబెటీస్ అంటే మీకు తెలుసు సెల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. సో సెల్స్ అంటే అది ఏ సెల్స్, వన్స్ డయాబెటీస్ వచ్చిన తర్వాత మొట్టమొదట కళ్ళు, కదండి. కళ్ళు ఎందుకంటే చాలా చిన్నగా ఉంటాయి నరాలు కాబట్టి, సో చాలా సెన్సిటివ్, తొందరగా అది బ్లాక్ అయిపోతాయి కాబట్టి తొందరగా అవి మసక రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇట్లాగనమాట. నేను ఇంకా అవన్నీ చెప్తే చాలా టైం పడుతుంది. సో నేను చెప్పేది ఏంటి, అన్ని జబ్బులకి ఒక విధంగా ద్వారాలు తెరిచినట్లే షుగర్ ద్వారా. సో డాక్టర్స్ మాత్రమే దీనిని ఒక ఆయన చెప్పారు, నేను చెప్పడానికి నేను ధైర్యం చేయలేకపోయాను కొన్నిసార్లు. అసలు ఈ షుగర్ అనే జబ్బుని పెంచుతుంది ఎవరు అంటే అక్షరాల డాక్టర్స్ అయినా ఆ యొక్క వీడియోలో విన్నప్పుడు నేను చెప్పలేకపోయాను. నేనంటే అది అందరూ ఎదురు కూడా చెప్పలేము ధైర్యంగా, ఎందుకంటే డాక్టర్స్ అంటే దేవుళ్ళ కింద లెక్క మనకి కదండి. మరి అలాంటి విషయాలు మనం కానీ నేను చెప్పేది ఏంటంటే డాక్టర్స్ కూడా చెప్తున్నారు ఏమనంటే డైట్స్ మెయింటైన్ చేయమని, షుగర్ మాత్రం, షుగర్ గురించి నేను చెప్తున్నా. మరి అలాంటప్పుడు డాక్టర్స్ కూడా జాగ్రత్తగా వాడండి అని చెప్పినప్పుడు ముందుగానే మనం ఎందుకు తీసుకోకూడదు, ముందుగానే జాగ్రత్తలు ఎందుకు తీసుకోకూడదు? సో డాక్టర్స్ చెప్పిన తర్వాత లేకపోతే ఏదో జబ్బు వచ్చిన తర్వాత కాకుండా ముందుగానే డైట్ తీసుకోగలిగితే సగానికి సగం జబ్బులు తగ్గిపోతాయి. So this is only my, అంటే ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంది ఒకే ఒకటి క్లారిటీ. ఇప్పుడు డయాబెటీస్ లేకపోతే ఏదైనా ప్రతి జబ్బులకి ఒకే ఒక ఫుడ్ అనేది మేజర్ అనుకుంటే, అంటే మిగతావన్నీ కాదని కాదు, అసలు చెప్పాలంటే దేనికి అదే మేజర్ ఏదే దానికది ఇంపార్టెంట్. సో చాలామంది ఎన్ని జబ్బు ఏమి అన్నీ బాగానే ఉంటాయి, కానీ వాళ్ళకి వర్రీస్ ఎక్కువ ఉంటాయి, టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి కంపల్సరీ మొదటే వచ్చేస్తుంది జబ్బు. అన్నిటికీ మైండ్ కేంద్రం అని చెప్పాను కదా, సో మైండ్ వల్ల సమస్య వస్తుంది. కాబట్టి కొంతమంది ఏం చేస్తారు, న్యూట్రిషనే తీసుకోరు, ఏదో ఉన్న అన్నంత గడ్డితో తినేసి వదిలేస్తారు. అలాంటప్పుడు కూడా కంపల్సరీగా వాళ్ళకి జబ్బులు తొందరగానే వస్తాయి. అది ఏ జబ్బు అని నేను చెప్పలేను, కానీ ఏదో ఒక జబ్బు మాత్రం కంపల్సరీగా వస్తుంది. సో అట్లాగే ఇంకా మూడో విషయం ఎక్సర్సైజ్ అనేది, అంటే కొంచెంలో కొంచెం ఎక్సర్సైజ్ కొంచెం చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ ఎంతో కొంత అంటే మరి అంటే దాన్ని లాస్ట్లో పెట్టడానికి కాదు, కొంచెం మూమెంట్స్, కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్లు అయినా చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మనం చెప్పుకుందాం. But the last but not the least ఏంటి అంటే, లాస్ట్ అని చెప్తున్నాను కానీ అదే ఎక్కువ అని చెప్తున్నాను, అంటే డైట్. సో మీరు ఎంత డైట్ పర్ఫెక్ట్గా చేస్తారో మిగతావన్నీ కూడా మీరు మాట. సో ఇందాక చెప్పినట్లుగా మార్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. Morning Nutrition కనుక మీరు కరెక్ట్గా తీసుకోలేకపోతే, మార్నింగ్ కనుక అంటే ఆ పర్ఫెక్ట్ ఫుడ్ అనేది మీరు పడకపోతే ఆటోమేటిక్గా మీరు రోజంతా మీరు చాలా అంటే దాన్ని ఏమన్నారంటే మీ రోజంతటిని మీరు అంటే వ్యర్థం చేసినట్టు, లేకపోతే అంటే ఒక జబ్బులకి మీరు ద్వారం తెరిచినట్లు లెక్క అని చెప్తున్నానండి. సో ఏం తీసుకోవాలి మార్నింగ్? మార్నింగ్ మీరు ఒక రాజులాగా తినాలని ఎందరో చెప్తారు. మార్నింగ్ అంటే చాలామంది ఏమనుకుంటారు, పొద్దు పొద్దు లేవగానే తినేయాలి కాబోలు అనుకుని తెల్లారి లేవగానే తినేయాలనుకోకండి.
సో మీకు ఎప్పుడైతే మీరు తినాలనుకుంటున్నారో ఆ టైం కరెక్ట్గా చూసుకోండి. రోజు మీకు సపోజ్ కొంతమంది 8 o'clock తినగలుగుతారు, కొంతమంది 9 తినగలరు, కొంతమంది 10 తినగలరు. ఇంట్లో హౌస్ వైఫ్స్ అయితే 11 కూడా తింటారు, మీ ఇష్టం, ప్రాబ్లం లేదు. But the very first meal ఏదైతే అదే మార్నింగ్ అనుకోండి, అంతే తప్ప మీరు ఎర్లీ మార్నింగ్ అలాంటివి ఏం పెట్టుకోవద్దు. ఎర్లీ మార్నింగ్ ఎవరు తినలేరు, తినకూడదు కూడా. అంత పొద్దున్నే లేచి తినేయాల్సినంత అవసరం మాత్రం లేదు. ఎందుకంటే మనం ముందు రోజు తిన్న దగ్గర నుంచి మనం లెక్కేసుకోవాలని చెప్పాను కదా. ముందు రోజు ఒకవేళ 6 గంటలు తింటే మరుసటి రోజు మీరు లెక్క పెట్టుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీరు ఒక 16 అవర్స్ గ్యాప్ ఉండేలాగా చూసుకోగలిగితే సో సగానికి సగం జబ్బులు మీరు తగ్గించిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే మీరు అంటే 8 అవర్స్ గ్యాప్లోనే 2 సార్లు తినేలాగా చూసుకోవాలని చాలాసార్లు చెప్పాను కాబట్టి మళ్ళీ నేను రిపీట్ చేయట్లేదు. సో ఈ 8 అవర్స్ రోల్లో కూడా మీరు ఏంటంటే మార్నింగ్ తీసుకునే ఆహారం చాలా ఎక్కువగా ఉండాలి. అనగా కొంచెం స్ట్రాంగ్ ఫుడ్ లాగా ఇందాక చెప్పినట్టుగా న్యూట్రిషియస్ ఫుడ్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఆ న్యూట్రిషియస్ ఫుడ్ ఏంటంటే మార్నింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మొట్టమొదటి తీసుకునేది ఎప్పుడు కూడా ప్రోటీన్ అయి ఉండాలి. సో ప్రోటీన్ ఫుడ్తోనే మీరు మార్నింగ్ అనేది అంటే బ్రేక్ని ఫాస్ట్ని మీరు దాని అంటారు బ్రేక్ ఫాస్ట్ అంటే తెలుసు కదా, ఫాస్టింగ్ని బ్రేక్ చేయడం. సో మీరు ఇంతవరకు ప్రొద్దు నుంచి 16 గంటలు మీరు ఫాస్టింగ్ ఉన్నారు, బ్రేక్ చేయడం. సో నేను మళ్ళీ రిపీట్ చేయక్కర్లేదు అనుకోండి, ఎందుకంటే నైట్ ఎట్టి పరిస్థితుల్లో తినము అనే విషయం మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఎవ్వరు కూడా నైట్ తినడానికి అసలు చూడొద్దు, నైట్స్ అసలు ఏమీ తినొద్దండి. కొంతమంది అయితే నీళ్లు కూడా తాగొద్దు అంటున్నారు, నీరు కూడా కొద్దిగా తాగండి అని చెప్పాను నేను, మరీ తాగకుండా ఉండొద్దని కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే సో ఒకవేళ మీరు వాటర్ సరిగా పగలంతా సరిగా తీసుకోలేకపోయారనుకోండి, నైట్ కూడా అది అవసరం అవుతుంది. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అంటే ఏదో ఒక డిహైడ్రేషన్స్ గురవడం, ఏదో ఒక చిన్న, అవన్నీ నేను బ్యాడ్ విషయాలు చెప్పట్లేదు కానీ మంచిది కాదు, అంత మరీ తాగకుండా కొంచెం తాగండి, చిన్న చిన్న సిప్స్ లాగా తాగండి నైట్స్ మాత్రం. ఎనీవేస్, సో ఈ 16 గంటలు బ్రేక్ ఫాస్ట్ చేసిన తర్వాత మీరు తీసుకోవాల్సిన మొదటి ఫుడ్ ఏంటి అంటే కంపల్సరీగా ప్రోటీన్ ఫుడ్డే తీసుకోవాలి. సో ప్రోటీన్తో పాటుగా మీరు కంపల్సరీగా ఒక ఫ్యాట్స్, గుడ్ ఫ్యాట్స్ తీసుకోవడం అనేది చాలా చాలా అవసరము. తర్వాత ఏంటి అంటే నట్స్ కానీ లేకపోతే సీడ్స్ కానీ ఇవి కూడా దానిలో యాడ్ చేసుకోవడం కూడా చాలా చాలా అవసరం. సో ఇవన్నీ చెప్తున్న మరి కార్బ్స్ ఎలాగండి అని అడగొచ్చు. సో సాధ్యమైనంత వరకు ఒకవేళ నిజంగానే కార్బ్స్ తినాలనుకుంటే ఇవన్నీ తిన్న తర్వాత ఒకవేళ మరీ కొంత అంటే నేను తినమనైతే నేను సజెస్ట్ చేయట్లేదు. నిజంగా మీరు షుగరు లేకపోతే బీపీలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా మాత్రం ఈ డైట్లో మీరు అసలు కార్బ్స్ యాడ్ చేయకపోవడమే చాలా చాలా మంచిది. ఎందుకంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రోటీన్ ఒక అంటే న్యూట్రిలైట్లో ప్రోటీన్ అనే ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఉంటుంది, దానిని 100% అది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఈ 4 కాంబినేషన్ అంటే ఒకటి నేను చెప్పింది అంటే మళ్ళీ జస్ట్ రిపీట్ చేస్తున్నాను, అంటే ప్రోటీన్ ఫుడ్ అంటే మీరు ఏదైనా గుడ్లో అంటే ప్రోటీన్ దేనిలో ఉంటుంది ఎక్కువ ప్రోటీన్ మీకు ఐడియా ఉంది, ఎగ్స్, చికెన్, మటను, ఫిష్, ఇట్లా ఇవన్నీ అన్నిట్లోనూ ఉంటుంది. బట్ లేకపోతే పన్నీర్, మష్రూమ్ ఇలాగ వెజిటబుల్ వాటిలో కూడా ఉంటుంది. సో ఇలాంటివి ఏది తిన్నా కూడా మొట్టమొదటి మీల్ కంపల్సరీగా మీరు ప్రోటీన్ ఫుడ్తో మొదలు పెట్టండి విత్ ఫ్యాట్స్. గుడ్ ఫ్యాట్స్ అంటే కోకోనట్ ఆయిల్ అని చెప్పాను. సో మీరు ఆ ప్రోటీన్ పౌడర్లోనే చక్కగా షేక్స్ అంటే మంచిగా ప్రతిరోజు మీ డైట్లో మార్నింగ్ మాత్రం ప్రోటీన్ పౌడర్ కనుక ఒక 1 స్పూన్ are 2 spoons మీరు స్కూప్స్ తీసుకోగలిగితే కనుక అసలు నిజంగా చెప్తున్నాను, అది సర్వరోగ నివారణ అంటారు కదండి, అలాంటి పరిస్థితి. చెప్పాను కదా, జ్వరాలు జబ్బులు ఏవి కూడా మీ దగ్గరికి రాకుండా హెల్ప్ చేయగలుగుతుంది. సో అక్కడికి మీరు ప్రోటీన్, ఫ్యాట్స్ చెప్పాను. అండ్ మళ్ళీ ఏం చెప్పాను, సీడ్స్ లాంటివి, నట్స్ లాంటివి కూడా యాడ్ చేసుకోమని చెప్పాను. సో ఈ మూడింటితో పాటుగా సో నాలుగో అంశం ఏంటి అంటే కొంచెం ఫైబర్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే తినే ఆహారాన్ని కరెక్ట్గా డైజెస్ట్ అవ్వాలంటే కూడా ఫైబర్ని కూడా మార్నింగే మీరు యాడ్ చేసుకోమని కోరు. ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా మార్నింగ్ ఫైబర్ని యాడ్ చేసుకోమని నేను చాలామందికి చెప్పలేదు. సో ఈరోజు నేను దాన్ని కూడా స్ట్రెస్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం ఫైబర్ కంటెంట్ ఏదైనా సరే మీరు అంటే కొంతమంది ఫ్రూట్స్ అలాంటి నట్స్ అలాంటి ఏంటిది వెజిటబుల్ తీసుకుంటారు. నేనైతే ఫైబర్ అనేది కూడా న్యూట్రిలైట్లో ఉంటుంది, దాన్ని జస్ట్ దాన్ని కూడా ఒక స్పూన్ కలుపుకొని ఆ షేక్లోనే తాగేయగలిగితే ఇంకా చాలా మంచిది. సో ఇది కూడా మీరు ఒక పార్ట్గా చేయగలిగితే మీకు అసలు జబ్బులే రావు. సో నాలుగో పాయింట్ నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, సో ఇవన్నిటితో పాటుగా న్యూట్రిషన్ కంపల్సరీగా మార్నింగే తీసుకోండి. ఏంటి ఆ న్యూట్రిషన్ అంటే ఒక విటమిన్ ట్యాబ్లెట్, ఒక కాల్షియం ట్యాబ్లెట్, వీలైతే ఒక బి విటమిన్, అంటే మరీ బాగా నీరసంగా ఉండేవాళ్ళు, కొంచెం షుగర్ ఎక్కువగా చాలా ఎక్కువ సఫర్ అవుతున్నారు అంటే ఆ నర్వ్స్ అన్నీ బలహీనమైపోయిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలనుకుంటే ఓల్డ్ పీపుల్ అయితే కంపల్సరీగా తీసుకోండి బి అంటే బి అనేది ఒక విటమిన్, అది కూడా మనకి న్యూట్రిలైట్లో దొరుకుతుంది. సో ఈ జస్ట్ ఈ 4 కాంబినేషన్స్లో కనుక మీరు మార్నింగ్ తీసుకుని ఇంకా కార్బ్స్ అనేవి అవాయిడ్ చేయగలిగితే మీకు ఆకలి అనేది వెయ్యదు. మీరు కార్బ్స్ తింటే మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం తినేయాలనిపిస్తుంది. అందుకని నేనేం చెప్తున్నానంటే అట్లీస్ట్ మార్నింగ్ మీరు దాన్ని అవాయిడ్ చేయండి. సో ఈవినింగ్ ఫుడ్లో మీరు కావాలనుకుంటే కొంచెం ఇంత రైస్ని మీరు కొంచెం చికెన్ మటన్ వేసుకుంటారు కాబట్టి సాయంత్రం మీరు కావాలంటే కొంచెం వేసుకో, చాలా తక్కువ తినడానికి ప్రయత్నం చేయండి. అది నేను చెప్పాను. ఎందుకంటే సాయంత్రం ఫుడ్ ఎప్పుడు కూడా ఏంటంటే తక్కువ తీసుకున్నా పర్వాలేదు. సో సాయంత్రం మీకు నేను అంతకుముందు కూడా చెప్పాను, మెటబాలిజం అనేది మార్నింగ్ ఉన్నంత అది సాయంత్రానికి ఉండదు. సో సాయంత్రం బాడీ అంతా రెస్ట్లోకి వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో బాడీ అంటే ఏమీ కాదు, మీ బాడీలో ఉన్న సెల్స్ అన్నీ కూడా పడుకోవాలనుకుంటుంది అంతే. ఇది ఒకటే నేను చెప్పాను. సో ఎప్పుడైతే రెస్ట్లోకి వెళ్ళిపోవాలనుకుంటాయో అప్పుడు మీరు పని చెప్పారనుకోండి, అవి ఏమవుతుందంటే రెస్ట్లెస్ అయిపోయి ముందు అవి అవి పాడైపోతాయి. సో మీరు లేక నేను మొదట చేయాల్సింది ఏంటంటే 100% మనం ఈ జస్ట్ ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వండి. మొదట మార్నింగ్ ఈ 4 ఐటమ్స్ కంపల్సరీ ఉండేలా చూసుకోండి. ఈవినింగ్ జస్ట్ కొంచెం ప్రోటీన్, లేకపోతే కొంచెం చాలా తక్కువ ఫ్యాట్, కొంచెం ప్రోటీన్ అట్లా ఉండేలాగా చూసుకోండి. సో ఈ రెండు కనుక మీరు బ్యాలెన్స్ చేసుకోగలిగితే ఆ సాయంత్రంలో మీరు వీలైతే ఫైబర్తో పాటు కనుక కీరా కానీ క్యారెట్ కానీ ఏదైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఈవినింగ్స్ రైస్ బదులు కొంతమంది యాడ్ ఏదైనా కొంచెం ఒక 5% ఈవినింగ్ మీకు కార్బ్స్ వచ్చేలాగా చూసుకోండి, అంతే. సో ఈ డైట్ని కొన్ని రోజులు మీరు పాటించి, నేను ఏదైతే చెప్పానో యాజ్ it ఈజ్గా అలాగ పాటించి మీరు మరొకసారి అంటే మీకు న్యూట్రిలైట్ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, కంపల్సరీగా నేను చెప్తాను. బట్ ఈ ఫుడ్ మాత్రం మీరు అది నేను న్యూట్రిలైట్ అన్నాను కదా అని అందరూ ఏంటంటే న్యూట్రిలైట్ కంటే మాకు ఇంకో ఏదైనా బెస్ట్ ఉందని చెప్తే నాతో మాట్లాడండి కంపల్సరీ. ఏది బెస్టో నేను కంపేర్ చేసుకుందాం. మీరు చెప్పిన డైట్ బెస్ట్ అయితే మీరు అదే వాడుదురు కానీ, సో మీకు అనిపిస్తే కనుక అదే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే నాతో ఒకసారి డిస్కస్ చేస్తే దాని గురించి కూడా క్లారిటీ ఇస్తాను. సో న్యూట్రిలైట్ నేను ఎందుకు ప్రిఫర్ చేస్తున్నానంటే న్యూట్రిలైట్ ఆల్రెడీ 59లో వచ్చింది కదా, అంటే అంతకుముందు 30స్లోనే అది స్టార్ట్ అయ్యింది. సో 59లో అది బిజినెస్ లాగా వచ్చింది, కానీ అంతకుముందు 30స్లోనే అది డెవలప్ అయ్యింది. కాబట్టి అది వాళ్ళు నెట్వర్క్లోకి వచ్చింది మాత్రం 59 కాబట్టి మనం దాన్ని అంతగా కన్సిడర్ అంటే 90 ప్లస్ ఇయర్స్ ఆల్మోస్ట్ దానికి మనకి ఉంది కాబట్టి ఎంత ధైర్యంగా నేను చెప్తున్నాను. ఏంటంటే అది ఎక్స్పీరియన్స్తో నేను కూడా వాడుతున్నాను, గత 10, 15, 12 సంవత్సరాలుగా నేను వాడుతున్నాను. So that I'm telling you. Anyways, నాకు 10, 12 సంవత్సరాల నుంచి నాకు జ్వరం అంటే ఈ రోజు వరకు నాకు తెలియదండి. నా హాస్పిటల్ బుక్లో ఒక్క పేజీలో కూడా నాకు ఏ చిన్న కూడా లేదు. అది నేను అంత ధైర్యంగా మీకు చెప్ప. సరే, నా పాయింట్ ఏంటి అంటే మీరు మార్నింగ్ హై ఫుడ్ అంటే ఏదైతే ఇందా చెప్పిన ఆ 4 థింగ్స్ వచ్చేలా చూసుకొని, ఈవినింగ్ ఏమో జస్ట్ 2 ఐటమ్స్ మినిమం వచ్చేలా చూసుకొని కనుక మీరు ఫుడ్ని క్లోజ్ చేయగలిగితే మీరు ఏ జబ్బు పేరు చెప్పండి అంటే 90+ అన్ను ఇంకా ఎక్కువే చెప్తాను, 95+ లేకపోతే 99 అనుకోండి, జబ్బులు మీకు రావు. బట్ రేర్గా ఏదైనా మరీ ఇంకా నేను కూడా చెప్పలేని కొన్ని ఉండొచ్చు. ఏదో ఇప్పుడు చూస్తాం కరోనా లాంటివి ఏమన్నా అవి ఎలా వస్తాయో తెలియదు కాబట్టి అట్లాంటివి ఏమైనా వైరల్ సంబంధించి ఏదైనా వచ్చినా నేను దాన్ని అంత చెప్పలేకపోవచ్చేమో. కాబట్టి నేను చెప్పిందంటే 90+% జబ్బులకి ఇదే సూత్రం, ఇదే డైట్ అన్నప్పుడు ఎందుకు పాటించకూడదండి? ఇదే డైట్ మీరు, నేను గత సంవత్సర కాలంగా నేను అదే డైట్లో చక్కగా నేను ఆల్రెడీ తగ్గిపోయాను. తగ్గిపోయిన తర్వాత నేను ఇప్పుడు రైస్ కూడా కొంచెం తీసుకుంటాను అప్పుడప్పుడు అని చెప్పాను కదా. సో కొంచెం మరీ ఇంత ఒక చిన్న ముద్ద రైస్ తీసుకోవడము, లేకపోతే చిన్న కర్రీ ఏదైనా క్యారెట్స్ అట్లాంటివి ఏమైనా తీసుకోవడం, అట్లాగా కొంచెం చేయగలిగితే కనుక మీరు 100% బయట. సో ఈరోజు నేను చెప్పాల్సింది ఒకటేనండి, డయాబెటిక్ అనేది జబ్బు కాదు.
అస్సలు దాని గురించి వర్రీ అవ్వాల్సిన లేదు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఒకవేళ ఇన్సులిన్ కూడా తీసుకుంటున్నారేమో, నో ప్రాబ్లం. మీరు తీసుకుంటూనే, అంటే చాలామంది ఏం చెప్తున్నారంటే అసలు మానేసేసి స్టార్ట్ చేయమని చెప్తారు. నేనైతే ఏమంటానంటే తీసుకుంటూనే ఈ న్యూట్రిషన్ స్టార్ట్ చేయండి. సో మీకు మీరుగా డాక్టర్స్ చెప్పిన దానికంటే కొంచెం తగ్గించుకొని, ఒక డోస్ తగ్గించుకుంటూ, కొంచెం కొంచెం తగ్గించుకుంటూ, ఒక వారంకి అలాగ తగ్గించుకుంటూ నెమ్మది నెమ్మదిగా ఇవన్నీ న్యూట్రిషన్ కరెక్ట్గా వాడుతూ నెక్స్ట్ ఒక నెల తర్వాత మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత లేకపోతే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళకంటే ముందు మీ బ్లడ్ టెస్ట్లు చేయించుకోండి. సో మీ యొక్క షుగర్ లెవెల్ ఎంత ఉందో చూసుకోండి, చెక్ చేసుకోండి. లేకపోతే వీలైతే గ్లూకోమీటర్ లాంటిది కొనుక్కొని ప్రతిరోజు చెక్ చేసుకోండి. సో నిన్నటికంటే ఈరోజు ఎంత ఉంది, ఈరోజు ఈ ఫుడ్ తినడం ద్వారా ఎంత ఉంది చూసుకోండి, చెక్ చేసుకొని మీరు ఆ యొక్క టాబ్లెట్ తీసుకుంటే ఇంకా చాలా చాలా మంచిది. సో నన్ను అడిగితే అదే కరెక్ట్. అలా చేసుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు, ఎందుకంటే మరీ ఒకే రోజు పెద్ద ఏం పెరిగిపోవడాలు ఉండదు. సో మీ తిన్న ఆహారం బట్టే మీ యొక్క బాడీలో ఉన్న డయాబెటీస్ యొక్క హెచ్చుతగ్గులు జరుగుతుంది. కాబట్టి ఫుడ్ ద్వారానే డయాబెటీస్కి లింక్ ఉన్నప్పుడు మీరు ఫుడ్ని మార్చుకోవడం తప్ప మీరు ఏమాత్రం దేనిని మందులను మార్చుకోవడం కాదు. ఎందుకంటే పెద్ద మెడిసిన్ వాడదాం, ఇంకా పెద్ద కంపెనీని వాడదాం అనుకుంటూ ట్యాబ్లెట్స్ మీద ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ వరకు వెళ్ళిపోయి, సో మాటి మాటికి పొట్ట దగ్గర, తొడ దగ్గర, ఇక ఎక్కడ కనిపిస్తే అక్కడ స్కిన్ ఎక్కడ ఉంటే అక్కడ పొడి చేసుకొని, సో జబ్బులు అయిపోయి తర్వాత యాంపుటేషన్స్ అంటే యాంపుటేషన్స్ అంటే చేతులు కాళ్ళు తీసేయడాలు, గ్యాంగ్రీన్స్ అని, కుళ్ళిపోయి అవయవాలు, అంత అటువంటి పరిస్థితికి ఎవ్వరూ రాకూడదండి. సో దేవుడి దయ వల్ల అటువంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదని నేనైతే కోరుకుంటున్నాను. రాబోయే కాలంలో చాలామంది, ఎక్కువ మంది, సో నేను ఏదైతే చెప్తున్నాను ఈ డైట్ని అందరూ పాటించాలని, అందరూ షుగర్ల నుంచి బయటకు వచ్చేయాలని, ఎంత తొందరగా ఇది షుగర్ ఎంత ఒక 10 ఇయర్స్లోనే ఎంత దాన్ని ఏమంటారంటే ఒక వేవ్ లాగా వచ్చేసిందండి. చాలా పెద్దగా ఒకేసారి అందరికీ షుగర్ అనేది అటాక్ అయిపోయింది. సో రీజన్స్ మాత్రం మీకు తెలుసు. ఓన్లీ వన్ రీజన్ చెప్పమంటే కనుక డైటే, మీరు తినే ఆహారమే. పెద్ద కల్ప్రిట్ ఏది అంటే కార్బోహైడ్రేట్సే, తర్వాత జంక్ ఫుడ్సే, మీరు తినే ఆయిల్సే, పిచ్చి ఆయిల్సే, అవసరం లేని ఆయిల్. నేను నిన్న ఒకటి విన్నా, ఎంఆర్పి అని ఒక ఆయన చెప్పాడు. ఎం అంటే ఇవన్నీ సరదాగా ఉంటాయని, మంచిదే కాబట్టి తీసుకోవచ్చు, తప్పేమి లేదు. సో ఏదైతే మీరు గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా ఈ మైండ్లో పెట్టుకోండి, ఏవైతే జంక్ అనిపిస్తుందో అవన్నీ అవాయిడ్ చేసుకోండి. ఫుడ్ కానివన్నిటికి ఆహారం కాని దాని కొరకు రోకలు ఎందుకు ఇస్తారు అని ఉంటుంది ఒక పదం, ఒక సెంటెన్స్ బైబిల్లో ఉంటుంది. సో నేను చెప్తాను, ఆహారం కాని దాని కొరకు దయచేసి డబ్బులు ఇవ్వకండి. త్రాగుడు తాగిన వాళ్ళని చూసి మనం ఎంత జాలి పడతాము, అయ్యో పాపం అనవసరంగా డబ్బులంతా తగలేస్తున్నారని. కానీ ఈరోజు మీరు తగలేసే ఏదైతే ఫుడ్ తింటున్నారో జంక్ ఫుడ్, అది కూడా అదే పరిస్థితి అండి. సో అది కూడా మనల్ని ఏదో విధంగా చెడ్డదానికి లీడ్ చేసేస్తుంది. సో అటువంటి ఏ అనారోగ్యాలు తెచ్చుకోకుండా చక్కని అద్భుతమైన ఆరోగ్యవంతమైన సమాజాన్ని తయారు చేద్దాం. ముందు మనం కూడా, అంటే తెలుసుకున్న వాళ్ళు అందరికీ చెప్దాము. అలాగే ఆల్రెడీ సఫర్ అవుతున్న వాళ్ళు కూడా మీరు బయటికి రావాలి. మీలాగా సఫర్ అనేకలు సఫర్ అంటే సఫర్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా మీరు బయటకు తీసుకురావాలని కోరుతున్నాను. ఒక 10 ఇయర్స్లో ఇది ఎంత డెవలప్, మరో 10 ఇయర్స్లో అసలు భూమి మీద నుంచి షుగర్ అనే జబ్బే లేకుండా ఉండును గాక అని నేనైతే I'm just praying and I'm helping everybody to come out. అంటే మీరు షుగర్ ఉన్నా సరే భయపడకుండా ధైర్యంగా నాతో మాట్లాడండి. మీకు అంటే మూడే మూడు రోజులు నేను చెప్పను, కానీ మూడే మూడు నెలలు అయితే మాత్రం అది పూర్తిగా బయటికి మీరు రాగలుగుతారని నేను ధైర్యం ఇవ్వగలను. సో జస్ట్ have faith, నమ్మండి. జస్ట్ మిమ్మల్ని మీరు నమ్మండి. వీలైతే మాలాంటి వాళ్ళు ఎవరైనా అడ్వైస్ తీసుకోండి. ఈ డైట్, నేను చెప్పిన డైట్ మొదలు పెట్టండి అట్లీస్ట్. డెఫినెట్లీ మీరు అన్ని జబ్బుల నుంచి బయటకు వస్తారు. All the very best. God bless you.